గీతా సౌరభాలు కార్యక్రమానికి స్వాగతం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. భగవంతుడైన నారాయణుని చేత స్వయముగా అర్జునుడికి బోధింపబడిన పురాణముని అయిన వ్యాసుని చేత మహాభారత మధ్యంలో కూర్చబడినటువంటిది భగవద్గీత. గీతా సౌరభాలు కార్యక్రమం ప్రారంభించి ఇప్పటికి నాలుగు సంవత్సరాలు పూర్తయింది. భగవద్గీత ఎంత చదివినా, ఎన్నిసార్లు చదివినా దానిలో ఉండేటువంటి మాధుర్యం తగ్గదు. మహామహిమాన్వితమైనటువంటి శ్రీకృష్ణ భగవాను చేత చెప్పబడినటువంటి భగవద్గీత మహాభారతం యొక్క మధ్య భాగంలో కూర్చబడినటువంటిది.